ఫార్మసిటీ పేరుతో లగచర్లలో గిరిజన రైతుల భూములు తీసుకోవడానికి రేవంత్ రెడ్డి రైతులను జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, జైల్లో రైతుకు గుండెపోటు వస్తే బేడీలు వేసి తీసుకురావడం సిగ్గుచేటని మాజీ రైతు జిల్లా సమన్వయ సమితి అధ్యక్షులు Vanga Nagireddy విమర్శించారు. రైతులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించడం ఖాయమని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకుంటుందని వారు తెలిపారు. లగచర్ల రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా siddipet పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి రైతు సంఘం నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వినతి పత్రం అందించారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనుభవం ఉన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ అవసరాల కోసం పచ్చని పంట పొలాలను గిరిజనుల హక్కైనటువంటి వారి సొంత నియోజకవర్గం లగచర్ల రైతుల ఉసురు పోసుకునేలాగా వాళ్ళ రియల్ ఎస్టేట్ అవసరాల కోసం తన అన్యాయాలకు కట్టబెట్టే ఉద్దేశంతో సేకరించిన భూమిని ఇది మా హక్కు, రాజ్యాంగం ద్వారా మా భూమి మాది అని గొంతెత్తిన లగచర్ల గిరిజన రైతుల హక్కులకు వ్యతిరేకంగా అటు రాజ్యాంగాన్ని చట్టాన్ని ఉల్లంఘించి రా అన్నం పెట్టే రైతుకు సున్నం పెట్టేలాగా ప్రవర్తిస్తున్న ఈ రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వ చర్యలకు, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ తరపున మన భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ లగచర్ల రైతుల గోడు వినిపించే ఉద్దేశంతో భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రతి నియోజకవర్గ కేంద్రంలో లగచర్ల రైతుల దుస్థితిని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దృష్టికి తీసుకొచ్చి వారికి వినతి పత్రం ఇచ్చి తద్వారా ఈ రాష్ట్రంలో ఏ వేదికల మీద కూడా ఈ లగచర్ల రైతులు లాంటి రైతుల
మాటలు చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కిన నాటి నుంచి కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, రైతు వ్యతిరేక నిర్ణయాలను తీసుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఎన్నికైన నాటి నుంచి కూడా అబద్ధాలు చెప్పడమే. డిసెంబర్ ఏడో తారీఖు డిసెంబర్ ఏడో తారీఖు నాడు రుణాలు మాఫీ చేస్తా అన్నాడు. రైతు బంధును పదివేల నుంచి పదిహేను వేలకు పెంచుతా అని చెప్పిండు. పెన్షన్లు ఇస్తా అన్నాడు, ఎన్నో రైతు భరోసాను ఇస్తా అన్నాడు, ఏది కూడా లేదు. మరి రైతులను మొదటి నుంచి కూడా మోసం చేస్తానే ఉన్నాడు. దీనికి తోడుగా మొన్న సొంత నియోజకవర్గ నియోజకవర్గమైనటువంటి కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో రైతుల మీద అమానుషంగా ప్రవర్తించినటువంటి తీరు ఈనాడు రైతులోకాన్ని అందరినీ కూడా కలిసివేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. మరి అక్కడ భూములు లాక్కోవటానికి, భూములు నిజంగా తీసుకోవాలనంటే గతంలో కేసీఆర్ గారు ప్రజా ప్రయోజనాల కోసం భూసేకరణ చేస్తే ప్రజలను ఒప్పించి మెప్పించి వాళ్ళ కడుపు నింపి నిండే విధంగా మాట్లాడి భూములు తీసుకున్నటువంటి సందర్భాన్ని, ప్రాజెక్టులు కట్టినటువంటి సందర్భాన్ని చూసినాం. కానీ ఈరోజు పోలీసులను పెట్టి అపాశవికంగా దాడి చేస్తూ రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ భూసేకరణ చేయాలి, కొంతమంది ఫార్మా
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి విజ్ఞాపన పత్రం అందజేయడం కోసం siddipet హరీష్ అన్న గారి నాయకత్వంలో ఇలా అంబేద్కర్ గారికి విజ్ఞాన పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఇంత తొందరలో వ్యతిరేకత ఏ ప్రభుత్వానికి ఈ దేశంలో రాలే. తెలంగాణ రాష్ట్రం కావాలని కొట్లాడిన రోజుల్లో ఆయన ఆ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం వద్దు అని తుపాకులు పట్టి తిరిగినోడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయి పరిపాలిస్తున్నాడు. తెలంగాణ వాదం, తెలంగాణ ఎందుకోసం కావాలనే ఆలోచన తెలియనోడు ఇవాళ ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుందో ప్రజలు కరెక్ట్గా చూస్తూ ఉన్నారు. ఇవాళ తన సొంత నియోజకవర్గంలో రైతులను జైల్లో పెట్టి బేడీలేసి తింపుతున్నాడంటే నీకు ఇంకా సిగ్గు అనిపిస్తలేదా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇవాళ రైతులను ఒక ఉగ్రవాది లెక్క తీసుకొచ్చి దవాఖానలో పేషెంట్లను కూడా ఆయన ఎక్కడ పోయేటోడు కాదు, ఇడిచిపెట్టినా వెళ్ళేటోడు కాదు. కానీ ఇలా బేడీలు వేసి తీసుకొచ్చి ఇలా హాస్పిటల్లో చూపిస్తున్నంటే ఎంత నిరంకుశత్వం ఉన్నదో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఒక ఉదాహరణ చెప్తున్నాం. కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో కేవలం siddipet జిల్లాలో ఒక
వర్గంలో రైతులు, ప్రజలు మార్పు మార్పు అని ఇలా రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రిని చేస్తే సొంత కాన్స్టిట్యున్సీ లగచర్లలోనే ఫార్మాసిటీ భూములు కావాలని పేద గిరిజన రైతుల భూములు బలవంతంగా లాక్కొని వాళ్ళు మా భూములు ఇయ్యము, మాకు కొద్దిపాటి భూములు మేము వ్యవసాయం మా జీవనాధారం వ్యవసాయం చేసుకునే బతుకుతామని వాళ్ళు ప్రాధేయపడితే వాళ్ళను దౌర్జన్యంగా పోలీస్ స్టే కొట్టి చిత్రహింసలు పెట్టి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో వేసి హీరా నాయక్ అనే ఒక గిరిజన రైతు హార్ట్ అటాక్ వస్తే ఆయనను హాస్పిటల్ తీసుకపోతే కూడా ఒక ఉగ్రవాదిని, ఒక తీవ్రవాదిని, ఒక దేశద్రోహిని తీసుకుపోయినట్టు బేడీలు వేసి తీసుకుపోవడు మా రైతుల మందరం గమనిస్తున్నాం. రేవంత్ సర్కారు రైతు వ్యతిరేకమైన ప్రభుత్వం అనేది రుజువైంది. మా మా కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, మన నీళ్ళు ఇచ్చి, మద్దతు ధర ఇచ్చి ఆదుకుంటే నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినావు, రైతు బీమా ఎగ్గొట్టినావు, రైతు రుణమాఫీ చేస్తానన్నావు, చేయలేదు. కాబట్టి రైతులందరూ గమనిస్తున్నారు. ఎప్పుడు.